Welcome to Manvith Cars. Present మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Ford Figo diesel variant vehicle అండి. మాకు వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడలు ఫోర్డ్ ఫీగో. మనకు వెహికల్ కిలోమీటర్స్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనర్ పైన ఉంది. షోరూమ్ ట్రాక్ వెహికల్, ఎలాంటి ఇష్యూస్ లేదు. మనకు టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే all almost eighty to ninety percent tyre conditions.
Incoming voice call from D. Salvan C S T.
Vehicle వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్గా ఉంది.
Incoming voice call from D. Salvan.
Vehicle ఎలాంటి ఇష్యూస్ లేవండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, వెహికల్ రెండు వేల పదకొండు మోడలు డీజిల్ వేరియంట్ వెహికల్. వెహికల్ వచ్చేసి మనకు అల్వాల్ లొకేషన్లో ఉంది, అల్వాల్ సికింద్రాబాద్. వెహికల్ కస్టమర్ ప్రైస్ వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు, కేవలం లక్ష ముప్పై ఐదు వేలు మాత్రమే. Eleven model diesel variant vehicle. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి triple eight six three double five double five seven.